హాయ్ అండి. ఒక్క తమలపాకుతో ఇంట్లో ఉండే బల్లులు కానీ, బొద్దింకలు కానీ, పురుగులు కానీ, చీమలు కానీ పరారైపోతాయండి. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఎల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎలా ఒలిచేసుకోవచ్చు అండి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని ఎల్లిపాయలనైనా చాలా ఈజీగా మనమే ఒలిచేసుకోవచ్చండి. ఈ విధంగా ఎల్లిపాయలు ఒలుచుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఇలా ఎల్లిపాయలు పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో 2 లోటాలు వాటర్ పోసేసి ఈ విధంగా ఆ బౌల్ని అందులో పెట్టేసామనుకోండి, విజిల్ లేకుండా మూత పెట్టేసి ఇలాగా మనం ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేసామనుకోండి, కొంచెం ఆ వాటర్ అనేది హీట్ వస్తాయి కదండి, ఆ ఆవిరికి ఇలా ఎల్లిపాయ తొక్క అనేది మెత్తబడిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా అప్పుడు ఎల్లిపాయ తొక్కను మనమే ఈజీగా తీసుకోవచ్చండి. ఇలా ఎన్ని కేజీలు ఎల్లిపాయలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చు. ఎందుకంటే ఆ కుక్కర్లో వాటర్లో మనం ఈ విధంగా ఎల్లిపాయలను పెట్టాం కాబట్టి ఆవిరికి ఆ తొక్క అనేది మెత్తబడిపోతుంది. తర్వాత ఈజీగా మనకి తొక్క అనేది వచ్చేస్తుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల ఎల్లిపాయలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు. సో మరి మీకు వీడియోలోనే నేను చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా అయితే ఈ విధంగా ఒలుచుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఫేస్ పౌడర్ మన ఫేస్కే కాదండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఫేస్ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఏ ఫేస్ పౌడర్ అయినా పర్లేదు. దీనిలో ఒక కర్పూరం బిళ్ళను కూడా చిదిమేసుకొని ఆ పౌడర్ను కూడా అందులో వేసుకోవాలి. అలా నేను నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, నాప్థలిన్ బాల్ మనం ఎక్కువగా బట్టల్లో పెట్టుకుంటూ ఉంటాము, ఎందుకంటే ఎక్కువగా స్మెల్ కోసం. అలాంటి నాప్థలిన్ బాల్ పౌడర్ని ఈ విధంగా అందులో కలిపేసుకొని కొద్దిగా హాట్ వాటర్ని పోసుకోవాలండి. మరీ ఎక్కువగా హాట్ వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చలుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఫేస్ పౌడర్ అలానే నాప్కిన్ బాల్ ఒకటి, కర్పూరం బిళ్ళ ఇవన్నీ కూడా వేసేసి ఇలా హాట్ వాటర్ని కొంచెం గోరువెచ్చలుగా ఉన్నటువంటి హాట్ వాటర్ని పోసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఇలా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తుంది. వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయండి. అంత ఘాటుగా ఉంటాయి కాబట్టి సో మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఇలా మనకి గ్యాస్ స్టవ్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే ఫేస్ పౌడర్ ఇవన్నీ కూడా వేసాం కాబట్టి మనకి చక్కగా గ్యాస్ స్టవ్ కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా చక్కగా క్లీన్ అయిపోతుంది. అలానే మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. వీటి ఘాటు స్మెల్ కూడా బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయండి. ఈ విధంగా మనం నైటు ఇలా చక్కగా కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఈ వాటర్ని ఇలా స్టోర్ చేసుకుని ఒక స్ప్రే బాటిల్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇలా కొద్దిగా స్ప్రే చేసేసి చక్కగా ఇలా మనం క్లీన్ చేసుకోవడానికి చక్కగా వర్క్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా కొన్నప్పుడు ఫుడ్ ఐటమ్స్ ఇలాగా టమాటా కెచప్ ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, అవి మనం ఇష్టపడం కదా, పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా టమాటా కెచప్ ప్యాకెట్స్ కిచెన్ సింక్లో వేసేసి ఇలాగ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, స్క్రబ్బర్ పెట్టి చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పోతుంది. అలానే చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి డస్ట్ ఉన్నా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా టమాటా కెచప్ ప్యాకెట్స్ మనం పడేయకుండా ఇలా కిచెన్ సింక్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా కూడా ఉంటుందండి. ఈ విధంగా మనం వేస్ట్ అని పడేసే బదులు ఇలా కిచెన్ సింక్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలన్నది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ పెంకుల్ని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా గుడ్డు పెంకుల్ని మనం పడేయకుండా నైట్ మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో ఒకటి, అలానే గ్యాస్ స్టవ్ దగ్గర ఒకటి, విండోస్ దగ్గర ఒకటి ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా పడేసే గుడ్డు పెంకుల్ని ఇలా ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా కొత్తగా బాక్సెస్ ఏమైనా కొన్నప్పుడు కానీ, ఏదైనా ఏ వస్తువులు కొన్నప్పుడు కానీ, ఇలాగ స్టీల్వి లోటాలు కానీ, గ్లాసులు కానీ, బాక్సెస్ కానీ, ప్లేట్స్ కానీ ఇలా కొత్తవి ఇలా స్టిక్కర్స్ ఉండిపోతూ ఉంటాయి కదండి. ఇలా చేత్తో తీయాలంటే త్వరగా రాదు. ఈ విధంగా కొంచెం గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసి ఆ మంట పైన కొంచెం హీట్ చేసుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. తర్వాత స్క్రబ్బర్ పెట్టి ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చండి. సో ఇలావి కొత్తవి కొన్నప్పుడు ఈ విధంగా మనకి స్టిక్కర్స్ అయితే రావు కదండి. అలా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం చేతితో తీయాలంటే రావు కదండి, ఇలా ఈజీగా తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలా పెద్ద పెద్ద గేట్లు అయితే ఉంటూ ఉంటూ ఉంటాయి కదండి. ఆ గేట్లు ఒక్కొక్కసారి గళ్ళు సరిగా పట్టక స్టక్ అయిపోయి అవి తుప్పు పట్టి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదా. ఇలా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో కొబ్బరి నూనె అయితే ఉంటుంది కదండి, కొబ్బరి నూనె కొంచెం ఈ విధంగా గడి దగ్గర వేసేసామనుకోండి చక్కగా ఫ్రీగా వచ్చేస్తుందండి. ఎంత స్టక్ అయిపోయినటువంటి గడైనా కూడా ఫ్రీగా వచ్చేస్తుందండి.
100% వర్క్ అవుతుందండి, ట్రై చేయండి.
ట్రై చేయండి. కొబ్బరి నూనె వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే చక్కగా
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం చక్కగా ఒక చాకుని తీసుకోవాలండి. మీరు యూజ్ చేసుకునే కూరగాయలు కట్ చేసుకునే చాకులు కాకుండా పాతవి ఉంటాయి కదండి, అలాంటి చాకులు తీసుకుని ఈ విధంగా మన అందరి ఇళ్ళల్లో బూజు కర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజు కర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఇలా కొద్దిగా ఫోల్డింగ్ చేసి ఇలా ప్లాస్టర్ వేసేసుకోవాలండి. కదలకుండా ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా చక్కగా నీటిలోనికి దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని ముందుగా నీటిలోనికి ఎక్కించి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఎన్ని దారాలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. సో మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, 2 పేటల దారం అయితే ఎక్కించాను, 4 పేటల దారం అయితే వచ్చేసింది. సో ఈ విధంగా మనం ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఇలా 90 సంవత్సరాల ముసలి వాళ్ళు కూడా చక్కగా ఎక్కించుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇలాంటిది ఒకటి చేసి పెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా సూదిలో దారం అయితే ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలనైనా ఎక్కించేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ పైన మనం వంట చేస్తూ ఉంటాం కదండి, ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఇలాంటివి తిరుగుతూ ఉంటాయి కదా. అవి రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా గ్యాస్ స్టవ్ పైన బల్లులు కానీ బొద్దింకలు కానీ ఇలాంటివి చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఒకటి తీసుకొని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకోవాలండి. అంటే కొద్దిగా పౌడర్లా చేసుకుని ఇందులో వేసుకోవాలి. అలానే నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ కూడా మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో వేసుకోవాలి. ఒక కర్పూరం బిళ్ళను కూడా మెత్తగా ఇలాగా చేసేసుకొని అందులో వేసుకోవాలి. డెటాల్ కూడా ఒక అరమూత వేసేసుకోవాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎందుకంటే ఎటువంటి కెమికల్స్ లేనివి మన ఇంట్లో న్యాచురల్గా ఇలాగా ట్రై చేసి ఇంట్లో ఉన్నటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోయేటట్లు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఈ విధంగా చక్కగా మనం ఈ విధంగా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొద్దిగా హాట్ వాటర్ పోసేసి ఈ విధంగా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకున్నాం అనుకోండి, నైట్ టైంలో మనం భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలాగ మనం స్ప్రే బాటిల్లో స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మన ఇలా నైట్ టైంలో గ్యాస్ స్టవ్ దగ్గర, ఫ్లోర్ మీద, అలానే కిచెన్ సింక్లో, విండోస్ దగ్గర ఇలా కొద్ది కొద్దిగా స్ప్రే చేస్తే వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం చక్కగా ఇలా ఈజీగా మనం బల్లుల్ని బొద్దింకలను అయితే పోగొట్టుకోవచ్చు. ఎక్కువగా మనం కిచెన్ సింక్లో ఎంగిలివి పెట్టేస్తూ ఉంటాం కదండి, వాటు నీచు స్మెల్కి ఎక్కువగా బల్లులు కానీ బొద్దింకలు కానీ వచ్చేస్తూ ఉంటాయండి. ఎక్కువగా మనం నైట్ టైంలో గిన్నెలు అవి చక్కగా శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. లేదంటే కిచెన్ సింక్లో అలా వదిలేసామనుకోండి, ఎక్కువగా మనకి అవి ఎంగిలివి నీచు స్మెల్కి ఎక్కువగా బల్లులు బొద్దింకలు అట్రాక్ట్ అవుతూ ఉంటాయండి, వచ్చేస్తూ ఉంటాయి ఆ స్మెల్కి. సో ఎప్పటికప్పుడు మనం నైట్ టైంలో గిన్నెలు కడిగేసుకుని శుభ్రంగా ఉంచుకుంటే ఎటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ సమస్య అనేది తగ్గిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం తక్కువ పప్పు ఉన్నప్పుడు మిక్సీ జార్లో ఎక్కువగా పప్పు పట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా పప్పు పట్టుకునేటప్పుడు కొద్దిగా రైస్ వేసేసి పప్పు పట్టుకుంటే మంచిగా ఇడ్లీ కానీ దోశలు కానీ పొంగుతూ వస్తాయండి. అలానే మనకు హోటల్ స్టైల్లో ఇడ్లీ కానీ దోశలు కానీ ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీరు ఎన్నెన్నో యూజ్ చేసి ఉంటారు కానీ ప్రొడక్ట్స్ అటువంటి మనకి ఏమీ వర్క్ అవ్వలేదు అనుకుంటూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో చక్కగా న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేశారంటే మనకి ఫేస్ పైన ఎలా పడితే అలా ఏ లిక్విడ్స్గా యూజ్ చేసినా కూడా ఒక్కోసారి ఎలర్జీ సమస్యలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఎటువంటి ఎలర్జీ సమస్యలు అనేవి కూడా ఉండవండి. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో 2 స్పూన్స్ నేను పెరుగు తీసుకున్నానండి. పెరుగు బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఒక లిక్విడ్ లాగా మనకి చక్కగా ఇలా తయారవ్వాలండి. ఇలాగా పెరుగు అంతా కూడా ఇలాగా మన స్పూన్ తిట్టి ఇలా పల్చగా అయ్యేటట్లుగా చేసేసుకున్న తర్వాత దీనిలో ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా ఒక స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఇలాగా పెరుగు అలానే ఫేస్ పౌడర్ ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకున్న తర్వాత మీరు యూజ్ చేసుకునే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, ఏ కొబ్బరి నూనె అయినా పర్లేదు, ఇలా ఒక 1 స్పూన్ వరకు వేసేసుకోవాలి. పెరుగు పౌడరు అలానే కొబ్బరి నూనె ఈ మూడు బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ చక్కగా తగ్గిపోతాయి. అలానే మనకి ఫేస్ కూడా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది, మంచి మనకి చూడటానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి, మంచి గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది. ఇలా ఈ విధంగా ఈ మూడు కూడా మిక్సింగ్ చేసేసాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా మనం మొటిమలు కానీ మచ్చలు కానీ తగ్గించేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మొత్తం కూడా వేసేసాం కాబట్టి ఇలా ఈ మొత్తం మిక్సింగ్ చేసేసుకొని మన స్కిన్ పైన ఎక్కడైతే ఎక్కువగా టాన్ ఉంటుందో అలా ఎక్కడైనా మన మెడ కింద కూడా నలుపు భాగంగా ఉంటూ ఉంటుంది, బ్లాక్ అయిపోతూ ఉంటుంది కదండి. అక్కడ మెడ కింద కానీ ఫేస్ పైన కానీ స్కిన్ పైన ఎక్కడ అప్లై చేసుకున్నా కూడా చక్కగా మనకి ఎటువంటి టాన్ ఉన్నా కూడా మొటిమలు కానీ మచ్చలు కానీ ఫేస్ పైన అన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు ఎన్నెన్నో యూజ్ చేసి ఉంటారు కానీ ఎటువంటి ఫలితం లేకపోవచ్చు. ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేయండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా చేతి మీద నేను అప్పటికప్పుడు ఈ విధంగా మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఇలాగా మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొత్తం కూడా తొలగిపోతుందండి. ఇలాగ మనం ఒక 1 అవర్ పాటు ఇలా స్కిన్ పైన మీరు ఎక్కడ అప్లై చేసినా కూడా స్కిన్ పైన కానీ ఫేస్ పైన కానీ ఎక్కడ అప్లై చేసినా ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసి 1 అవర్ తర్వాత ఈ విధంగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. మంచిగా చూడటానికి కూడా మంచి బ్రైట్నెస్గా మంచి నీట్గా కనిపిస్తుందండి. ట్రై చేయండి. నేను ఒక 10 మినిట్స్ కూడా ఉంచుకోలేదండి, మీకు చూపించడం కోసం ఇలా క్లీన్ చేసుకుని చూపిస్తున్నాను. ఒక 1 అవర్ పాటు ఇలా ఉంచేసుకుంటే మీ స్కిన్కి ఇదంతా కూడా పడుతుంది కాబట్టి స్కిన్ అనేది చక్కగా చూడటానికి మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది, మంచి గ్లోయింగ్గా కూడా కనిపిస్తుందండి. ఇప్పుడు నేను ఫేస్ పైన అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా మొటిమలు కానీ టాన్లు కానీ మనకి కళ్ళ కింద ఒక్కోసారి నిద్ర లేక బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి, అలాంటి మచ్చలు కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఈ టిప్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా చక్కగా ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ని ఈజీగా మనం రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈజీగా ఇలా అయితే పోగొట్టుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా మన ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు కానీ టాన్ కానీ మచ్చలు కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. స్టోన్ లేసులు ఉంటే చాలండి, చిన్నపిల్లలకి ఇయర్ రింగ్స్ అయితే రెడీ అయిపోతాయి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి, అంత చక్కగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం ఏదైనా బ్లౌజులకి ఇలా స్టిచ్ చేసుకోవడానికి స్టోన్ లేసులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఎన్నో కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదా. ఇలా మనం వేస్ట్ అని ఇలా వదిలేసే బదులు ఈ చిన్న ట్రిక్ చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా స్టోన్ లేసులు తీసుకొని పెద్దవి స్టిక్కర్స్ ఉంటాయి కదండి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా పెద్ద పెద్ద స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటివి పెద్ద స్టిక్కర్స్ అయితే 2 తీసుకోవాలండి. ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా గ్లూ అయితే ఈ విధంగా స్టిక్కర్కి పెట్టేసుకొని తర్వాత స్టోన్ లేసుల్ని నేను రెండు రెండు అయితే ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇయర్ రింగ్స్కి బాగుంటాయి. మీకు కావాలంటే 3 అయినా పెట్టుకోవచ్చు, లేదంటే 2 అయినా పెట్టుకోవచ్చు, సింగిల్గా అయినా పెట్టుకోవచ్చు. సో నేను ఈ విధంగా ఒక 2 అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి. మీకు ఎలా బాగుంటుంది అనుకుంటే మీరు అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా నేను
రెండు స్టిక్కర్స్ అయితే తీసుకున్నాను. దానిపైన గ్లూ అయితే అంటించేసి ఇలా స్టోన్ లేస్ని కట్ చేసేసుకున్నానండి. ఇలా స్టోన్ లేస్ని ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా కొంతసేపటికి గట్టిపడిపోతాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇలా చిన్నపిల్లలకి అప్పటికప్పుడు చెవులు కుట్టించకపోయినా వాళ్ళు కూడా చక్కగా వాళ్ళకి ఇయర్కి పెట్టేసామనుకోండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో అప్పటికప్పుడు మనం పిల్లలకి చెవులు కుట్టించకపోయినా ఈ విధంగా ఈ స్టిక్కర్ని తీసుకెళ్ళి ఇయర్కి పెట్టేసామనుకోండి, చక్కగా వాళ్ళకి చూడటానికి చాలా నీట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే ఇప్పుడు మనకి చిన్నపిల్లలకి వెంటనే అంటే చెవులు కుట్టిలేం కదండి, ఈజీగా ఇంట్లోనే మనం ఇలా రెడీ చేసి చాలా చక్కగా అప్పటికప్పుడు నీట్గా ఈ విధంగా పెట్టుకోవచ్చు. చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. సో ఈ విధంగా మనం చక్కగా స్టిక్కర్స్ అంటించేసామనుకోండి, మనకి చెవులు కుట్టించకపోయినా ఎటువంటి సేలలు లేకపోయినప్పటికీ కూడా ఈ స్టిక్కర్ని చక్కగా అంటించుకోవచ్చు. తీసుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చూడటానికి కూడా పిల్లలకి చాలా నీట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. ట్రై చేయండి. పీసీఓడి ప్రాబ్లం తగ్గాలన్నా, గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా అన్నిటికీ ఒకటే టిప్ అండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఈజీగా చేసుకునే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. న్యాచురల్గా ఇంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూసారంటే మీకు 100% రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుని దానిలో ఒక వాటర్ అంటే ఒక గ్లాస్ వాటర్ వరకు తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్కి ఇలాగా దీనిలో 2 స్పూన్స్ నేను ధనియాలు వేసుకున్నానండి. అలానే ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ధనియాలు అలానే జీలకర్ర, మీకు వీలైతే ఇలా మెంతులు కూడా వేసుకోవచ్చండి. ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు కూడా తీసుకోవచ్చు. నా దగ్గర మెంతులు అవైలబుల్గా లేవు, ఈ రెండు చూపిస్తున్నాను. బాగా ఇలాగా మనకి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసుకుని దానిలో కొద్దిగా బెల్లం వేసేసి ఈ విధంగా కరగపెట్టుకుని ఆ బెల్లాన్ని ఆ వాటరు ఉదయం పరగడుపున రోజు తాగుతూ ఉన్నాం అనుకోండి, చక్కగా వెయిట్ లాస్ అవుతారు. అలానే గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా తగ్గుతుంది. అలానే మనకి పీరియడ్స్ కూడా రెగ్యులర్గా రాకపోయినా చక్కగా రెగ్యులర్గా వస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బియ్యం కడిగిన వాటర్ మనం వేస్ట్ అని పారబోస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ కడిగినటువంటి బియ్యం కడిగిన వాటర్ని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని దానిలో ఈ విధంగా మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా కూడా ఇలా మీరు హెడ్ బాత్ చేస్తూ ఉంటారు కదండి, హెడ్ బాత్ చేసే ముందు ఈ విధంగా తలకు పట్టించేసి ఒక 1 అవర్ అలా ఉంచేసి 1 అవర్ తర్వాత తలస్నానం చేస్తే మన హెయిర్ అనేది చక్కగా ఊడిపోకుండా ఉంటుంది, మంచి బలంగా దృఢంగా ఉంటుంది.
అలానే తెల్ల వెంట్రుకల సమస్య కూడా తగ్గిపోతుందండి. ఎక్కువగా మనం హెడ్ బాత్ చేయటం వల్ల చక్కగా ఈ వాటర్ పెట్టి మనకి హెయిర్ ఫాల్ సమస్య అనేది కూడా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఎక్కువగా దురదతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఆ సమస్య అనేది తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇలా 1 వీక్ 2 టైమ్స్ మీరు యూజ్ చేసి చక్కగా తలస్నానం చేశారనుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఎక్కువగా మనం పువ్వులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఎందుకంటే పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా పువ్వులు తెచ్చుకున్న తర్వాత మనం ఇలా క్యారీ బ్యాగ్స్లో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. అవి వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా తేమ తగిలి పువ్వులు పాడైపోతూ ఉంటాయి కదండి. అలా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున ఈ విధంగా టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలాగ పువ్వుల్ని పెట్టేసుకున్న తర్వాత, అంటే న్యూస్ పేపర్ వేసిన తర్వాత కొద్దిగా రైస్ వేసేసుకోవాలండి. ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత పువ్వులు పెట్టేసుకుని ఇలా పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి పువ్వులు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. సూదిలో దారం ఎక్కించాలంటే ఈ చిన్న టిప్ని కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక పెన్ను ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని దారాలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. ఏంటా పెన్నుతో దారం ఎక్కిస్తుందని ఆశ్చర్యంగా చూస్తున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. ఇలాంటి పెన్ను ఒకటి తీసుకోవాలండి. ఇలా డెప్పగా అంటే మనకు హోల్ ఉన్నటువంటి ఇలా డెప్పకి హోల్ ఉండాలి. ఇలాంటి పెన్నుని తీసుకొని మన అందరి ఇళ్ళల్లో ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఇలాగ పెన్ను హోలు డెప్ప ఉంటుంది కానీ ఆ డెప్పకి కొంచెం హోల్ అయితే ఉంటుంది కాబట్టి ఆ హోల్లోకి ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఫిట్ చేసేసేసి ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ప్లాస్టిక్ థ్రెడ్ని ముందుగా నీళ్ళలోనికి ఎక్కించి ఇలా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఇలా ఎన్ని దారాలనైనా చాలా ఈజీగా సింపుల్గా తీసుకోవచ్చు. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలనైనా మనం ఈ విధంగా చక్కగా ఎక్కించేసుకోవచ్చండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి పెన్నికి ఈ విధంగా మనం చక్కగా ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా ఫిట్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా అయితే దారాలు ఎక్కించుకోవచ్చండి. ఇలా ఈ ప్లాస్టిక్ థ్రెడ్తో మిషన్ సూది కూడా చక్కగా ఇలాగ దారం అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఇలా ఒకటి మనం రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటే చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని దారాలనైనా ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మరి ఇలా వాటర్ మనం క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ
కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలాగా మనం నిమ్మరసం తీసుకున్న తర్వాత నిమ్మ తొక్కలను పడేస్తూ ఉంటాం కదండి, ఆ తొక్కలను పడేయకుండా ఇలా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా వాటర్ క్యాన్లో నిమ్మ తొక్కలను వేసేసి ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక అర టీ స్పూను సాల్ట్ వేసేసుకుని ఒక 1 అవర్ పాటు ఇలా ఉంచేసి 1 అవర్ తర్వాత హాట్ వాటర్ పోసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో బల్లులతో, బొద్దింకలతో, అలానే పురుగులతో, చీమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే మనం చక్కగా బల్లుల్ని బొద్దింకల్ని పరారైపోయేటట్లు చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఒక తమలపాకు ఉంటే చాలండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అన్నీ కూడా పరారైపోతాయి. ముందుగా ఒక తమలపాకుని తీసుకోవాలండి. చిన్న రోలు ఒకటి తీసుకొని దానిలో ఇలా తమలపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. ఇలాగా తమలపాకుని మెత్తగా దంచిన తర్వాత 2-3 లవంగాలను కూడా తీసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక గిద్ది గ్లాసు వాటర్ తీసుకుని బాగా మరిగించుకోవాలండి. వాటర్ని బాగా మరిగించుకున్నటువంటి వాటర్లో ఇలా తమలపాకు అలానే లవంగాలు ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసాం కదండి. ఇలాగ కొంచెం కచ్చపచ్చగా దంచేసుకొని ఇలాగ వాటర్లో వేసేసుకోవాలండి. ఆ వాటర్లో వేసేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం రోజు కిచెన్ సింక్లో నైట్ గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర, విండోస్ దగ్గర, అలానే మనకి ఈ విధంగా కిచెన్ సింక్లో ఎక్కడైతే మీకు బల్లులు, బొద్దింకలు, ఈగలు, చిన్న పురుగులు ఇలాంటివి ఎక్కడైతే తిరుగుతున్నాయో అక్కడ కొద్ది కొద్దిగా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఇలా లవంగాలు అలానే తమలపాకు ఇలా హాట్ వాటర్లో బాగా మిక్సింగ్ అయి ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అంతా కూడా కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. ఆ వాటర్ని ఒక మనం 1 అవర్ పాటు పక్కన పెట్టేసిన తర్వాత చక్కగా మనకి ఆ వాటర్లో ఇలాగా ఆ తమలపాకు రసం అంతా దిగుతుంది కాబట్టి వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఎటువంటి మనం లిక్విడ్స్తో పని లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా బల్లుల్ని బొద్దింకల్ని పరారైపోయేటట్లు చేసుకోవచ్చండి. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, బల్లులు బొద్దింకలు కిచెన్లో వంట చేస్తుండగా అవి కనిపించినాయి అంటే చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఇంట్లో ఉన్నటువంటి బల్లుల్ని బొద్దింకల్ని పోగొట్టుకోవచ్చండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే తమలపాకు మంచి ఘాట్ అయితే ఉంటుంది, అలానే లవంగాలు కూడా మంచి ఘాట్ అయితే ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూసారంటే మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.